పక్క రాజకీయాల పైన నిందమోపాలని చూస్తారు కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అవన్నీ పట్టించుకోకుండా ప్రజల కోసమే చూస్తారు అనమాట.
జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఇద్దట్లో బెస్ట్ లీడర్ ఎవరమ్మా?
Best leader Pawan Kalyan.
Okay, జగన్లో నచ్చని క్వాలిటీ ఏంటమ్మా మీకు?
ఏది నచ్చలేదండి. ఏం చేశాడండి? జనాన్ని నేర్పించాడు వచ్చి. నమస్తే.
మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, చాలా బాగుంది.
ఏ నచ్చిందమ్మా?
అన్ని పరిపాలన నచ్చినాయండి, అన్నీ నచ్చినాయి.
కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటమ్మా?
ఏం ప్రజల్లోకి వెళ్ళటం, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం, పనులు చేయడం, అది
మేడం, అంత పెద్ద పవర్ స్టార్ అయ్యండి చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి అభివృద్ధి చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుందమ్మా?
హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది.
ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు చెప్పమంటే?
ఏముందండి చెప్పను, మనుషులోకి వెళ్ళడం, మంచి అభిప్రాయాలు అన్నీ తెలుసుకోవటం, పనులు చేయటం, అదే.
రోజా జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తారంటుంది రోజా మరి.
ఇంకా వాళ్ళ పార్టీ కాబట్టి ఆవిడ అలాగే చెప్పుద్దండి.
సిస్టర్, అండ్ మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
హాయ్ సార్, నాకైతే చాలా అనిపించింది, ఎందుకు బాగా అనిపించింది, ఎందుకంటే ప్రజల కోసం బాగా కష్టపడతాడు. ఎంత పాలిటిక్స్లోకి వెళ్ళిన ఆర్టిస్ట్ అయినా సరే ప్రజల కోసం రోడ్స్ కానీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అందుకు
అంటే ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా కళ్యాణ్ గారు?
కంపల్సరీ నిలబెట్టుకుంటారు
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి మేడం?
అంటున్నాను కాదు, కానీ మిగతా వాళ్ళు ఎంతసేపు డబ్బులతో సంపాదించడం కానీ అది.
అంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన శాలరీ కూడా తీసుకోవడం లేదు, ఆయన సొంత డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు.
అవును, అదైతే మంచిగానే అనిపిస్తుంది.
ఎలా చూడొచ్చు?
ఎందుకంటే ప్రజల కోసం వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అవన్నీ చూసి వాళ్ళకి ఏదో ఒక మంచి చేయాలని చూస్తుంటారు అనమాట.
అండ్ ఫ్రీడమ్ ఫైటర్స్లో కళ్యాణ్ గారిని చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
భగత్ సింగ్
ఏ సందర్భాన అనిపించారు భగత్ సింగ్ అని?
పోరాటం గురించి
ఓకే. అండ్ ఓవరాల్గా ఏం చెప్తారు మేడం కళ్యాణ్ గారి గురించి?
చాలా మంచి వ్యక్తి. అంటే పైన సినిమాస్లో చూపించేది ఇంకా టీవీలో చూపించేది నమ్ముతారు కాబట్టి మంచివాడే అనిపిస్తుంది.
Pawan Jagan best leader in AP.
మా ఫ్రెండ్స్ చెప్పే విధానం అయితే పవనే, పవన్ కళ్యాణ్ పక్క.
అవునా? ఓకే, అంటే అదర్ లాంగ్వేజ్లో కూడా కళ్యాణ్ గారిని బీజేపీ వాళ్ళు ప్రమోషన్స్కి తీసుకెళ్తున్నారు, ప్రచారానికి. అక్కడ గెలిచింది కూడా బీజేపీ. ఈ పవర్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మేడం మీకు? మహారాష్ట్రలో గెలిచారు కదా.
తెలివి చెప్పుకోవాలంటే, ఎందుకంటే ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడు అవ్వాలి సీఎం అవ్వాలి అవ్వాలని. ఫైనల్గా అవ్వాలంటే తెలివే చెప్పాలంటే మిగతా పార్టీస్తో కలిసి జాయిన్ అవ్వి చేసుకున్నామంటే తెలివి.